ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. ఈరోజు తేదీ ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, భాద్రపద పూర్ణిమ. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించడం జరుగుతుంది. కనుక ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం చాలా వరకు కూడా శుభ అశుభ ఫలితాలు కలుగజేస్తుంది అనేక రాశులకు. అయితే ఈ చంద్రగ్రహణం విషయానికి వస్తే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు మొదలు వారి వారి ప్రాంతాలను బట్టి రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉండడం జరిగింది. భోజనాది ప్రత్యుద్యోగాలు ఒకటిన్నర లోపు పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం ఒకటిన్నర వరకు భోజనాది ప్రత్యుద్యోగాలు పూర్తి చేసుకోవాలి. అనారోగ్యవంతులు మరియు వృద్ధులు మరియు గర్భిణులు ఎవరైనా సరే పళ్ళు తినాలి. ప్రధానంగా పళ్ళు తినడం కానీ పళ్ళ జ్యూసులు తాగడం కానీ చేయాలి. పాలు తప్పనిసరిగా ఒకటిన్నర తర్వాత తీసుకోవడం అనేది శ్రేయస్కరం కాదు చంద్రగ్రహణం కాబట్టి. నీళ్లు కూడా తులసి దళం వేసుకొని తాగడం అనేది శుభదైన సూచన. గర్భిణులు విశేషంగా ఈ సమయంలో సంపూర్ణంగా విశ్రాంతిలో ఉండాలి. బెడ్డుపైన పడుకొని ఒక పక్క తిరిగి పడుకొని తమ చేతిని ఆ యొక్క పుట్టపైన వేసుకొని పడుకోవడం అనేది చెప్పదగిన విశేషం. మరియు ఎవరైతే గర్భిణులు ఉన్నారో వారు అవసర నిమిత్తం బయటకు వచ్చేది ఉంటే తప్పనిసరిగా గొంగడి, నల్ల గొంగడి, కురుమవాళ్ళు నేసినటువంటి గొంగడి ధరించాలి. అది అందుబాటులో లేనట్లయితే కనీసం బ్లాంకెట్ అయినా ధరించి బయటికి రావాలి. అప్పుడే అతి నీల లోహిత కిరణాల యొక్క ప్రభావం గర్భస్థ శిశువు పైన కానీ మీ పైన కానీ పడకుండా ఉంటుంది. మరియు వారు వారు పడుకునే గదిలో మంచి ఆవు నెయ్యితో చక్కటి అత్తి పెద్దనైనటువంటి పువ్వు అత్తి చేసుకొని లేదా ఒక కాటన్ బట్టతో అత్తి తయారు చేసుకొని దీపం పెట్టుకోవాలి. వీరు పడుకునే రూమ్లో కొంచెం దూరంగా ఒక ఆరు అడుగుల దూరంలో చిన్న గది అయితే చిన్న అత్తి చిన్న దీపం పెట్టుకోండి. ఆ రూమ్లోకి ఎలాంటి వెలుతురు లేకుండా చూసుకోవాలి. ఆ విధంగా గర్భిణీ స్త్రీలు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. అదేవిధంగా ఈ గ్రహణం అనేది గ్రహణానికి ప్రతి ఒక్కరు కూడా పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, ఎవరైనా సరే సాధారణంగా సోమవారం రోజు ఉదయం శరీర శుద్ధి, గృహశుద్ధి, ఇంటి శుద్ధి, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి దేవుని శుద్ధి చేసుకుని యథాశక్తి దేవునికి పూజ చేసి నైవేద్యం పెట్టి భోజనాది ప్రత్యగ్రహాలు చేసుకోవచ్చు. మరియు ప్రతి ఒక్కరూ వీలైతే రుద్రాభిషేకం చేయించుకోండి. విశేషంగా రుద్రాభిషేకం చేయించుకుంటే గ్రహణ ప్రభావం తగ్గుతుంది.
అదేవిధంగా శక్తి ఉన్నవారు ఒక చిన్న రాగి చెంబులో దాని నిండా నెయ్యి పోసి రెండు సూర్యబింబం చంద్రబింబం రెండు కూడా వెండిలో తయారు చేయించి ఆ రెండు వస్తువులను కూడా బ్రాహ్మడికి యథాశక్తి దక్షిణలతో దానం ఇవ్వండి. ఇలా చేసినట్లయితే గ్రహణం యొక్క ప్రభావం మీ పైన తక్కువగా పడడం జరుగుతుంది. అయితే ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితం ఉంటుంది? మేషరాశి వారికి ధనలాభం కలుగుతుంది. వృషభ రాశి వారికి ఎద కలుగుతుంది. వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇతర రాశి వారికి కొంత చింతన, ఆందోళన ఉంటుంది. కర్కాటక రాశి వారికి సౌఖ్యం, శుభాలు కలుగుతాయి. దానితో పాటు గ్రహచారపరంగా చూసుకున్నట్లయితే కొంత అపమృత్యు ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి, నీటి వల్ల, కరెంటు వల్ల. సింహరాశి వారికి స్త్రీ వలన కష్టం కలుగుతుంది. కన్యారాశి వారికి అతి కష్టంగా ఉంటుంది. తులారాశి వారికి వాననాశనం. వృశ్చిక రాశి వారికి సుఖం కలుగుతుంది. ధనుసు రాశి వారికి లాభం కలుగుతుంది. మకర రాశి వారికి వ్యయం కలుగుతుంది. కుంభరాశి వారికి ఘాతం అంటే ప్రమాదం, ప్రాణహాని కలిగే అవకాశాలు ఉంటాయి. మీనరాశి వారికి హాని కలుగుతుంది. అయితే వీరెవరు భయపడకుండా ఇది పదిహేను రోజుల పాటు దాని ప్రభావం చూపెడుతుంది. కనుక వీరెవరు కూడా భయపడకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే దాని ప్రభావాన్ని ఒక యాభై శాతం వరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. చక్కగా ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ పాటిస్తూ సత్ఫలితాలు పొందుతారని ఆశిస్తూ ధన్యవాదాలు. స్వస్తి.